రష్యా రాజధాని మాస్కోలో ఐసిస్ ఉగ్రవాదులు నరమేధానికి పాల్పడ్డారు. శుక్రవారం రాత్రి నగరంలోని ఓ సంగీత కార్యక్రమంలోకి తీవ్రవాదులు సైనిక దుస్తుల్లో చొచ్చుకొని వచ్చి బాంబులు విసిరారు. తుపాకీలతో బీభత్సం సృష్టించారు. విచక్షణ రహితంగా కాల్పులు జరిపారు. ఈ ఘటనలో అరవై మందికి పైగా మృతి చెందగా వందలాది మంది గాయపడ్డారు. కాగా ఈ నరమేధాన్ని ప్రధాని మోదీ తీవ్రంగా ఖండించారు. ట్విట్టర్ వేదికగా బాధిత కుటుంబాలకు ఆయన తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. గాజాలో తక్షణ కాల్పుల విరమణ పాటించాలని, హమాస్ వద్ద బందీలుగా ఉన్న వారిని విడుదల చేయాలని ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో అమెరికా ప్రవేశపెట్టిన తీర్మానం వీగిపోయింది. చైనా, రష్యా వీటో చేయడంతో తీర్మానం వీగిపోయింది. అయితే దీనికి ప్రత్యామ్నాయ తీర్మానంపై ఓటింగ్ కోసం ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి శనివారం మళ్లీ సమావేశం కానుంది. తీర్మానంలోని చైనా, రష్యాలకు అభ్యంతరమున్న పదాలను మార్చినట్లు తెలుస్తుంది. రంజాన్ సందర్భంగా గాజాలో తాత్కాలిక కాల్పుల విరమణ పాటించాలని తాజా తీర్మానంలో పొందుపరిచినట్లు సమాచారం. ఇన్ని రోజులు భారత్కు వ్యతిరేకంగా చెలరేగిపోయిన మాల్దీవుల అధ్యక్షుడు మాయిజు సడన్గా మాట మార్చారు. భారత్ ఎప్పటికీ తమ సన్నిహిత మిత్రుడే అని కమెంట్ చేశారు. గతేడాది చివరి నాటికి భారత్కు మాల్దీవులు దాదాపు నాలుగు వందల మిలియన్ డాలర్లు బకాయి పడింది. దీనిని తిరిగి చెల్లించడంలో ఉపశమనం కలిగించాలంటూ స్థానిక మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో అన్నారు. మాల్దీవులకు సాయం అందించడంలో భారత్ కీలక పాత్ర పోషించిందని, పెద్ద మొత్తంలో ప్రాజెక్టులను నిర్మించిందని ఇంటర్వ్యూ సందర్భంగా కొనియాడారు. ఇరు దేశాల మధ్య స్నేహ సంబంధాలు కొనసాగుతాయనడంలో ఎలాంటి సందేహం లేదన్నారు. ప్రతి ఏటా లక్షలాది మందిని బలి తీసుకుంటున్న లంగ్ క్యాన్సర్కు విరుగుడు కనిపెట్టే పనిలో బ్రిటన్ శాస్త్రవేత్తలు నిమగ్నమయ్యారు. Oxford University, Francis Crick Institute, University College లండన్కు చెందిన శాస్త్రవేత్తలు కలిసి ఊపిరితిత్తుల క్యాన్సర్కు వ్యాక్సిన్ని అభివృద్ధి చేస్తున్నారు. దీనికి లంగ్ వ్యాక్సిన్గా పేరు పెట్టారు. ఇది ప్రపంచంలోనే మొదటి ఊపిరితిత్తుల క్యాన్సర్ వ్యాక్సిన్. ఊపిరితిత్తుల క్యాన్సర్ కణాలను గుర్తించి తొలగించేలా ఈ వ్యాక్సిన్ పనిచేస్తుందని శాస్త్రవేత్తలు చెప్పుకొచ్చారు. మొదట మూడు వేల డోసుల వ్యాక్సిన్ను ఉత్పత్తి చేయాలని భావిస్తున్నారు. త్వరలోనే క్లినికల్ ట్రయల్స్ చేపట్టనున్నారు. రష్యా రాజధాని మాస్కోలో జరిగిన ఉగ్రదాడిలో యుక్రెయిన్ల పాత్ర ఉన్నట్లు రష్యా అనుమానిస్తుంది. దాడికి సంబంధించే ముందు హెచ్చరించామని చెప్పిన అమెరికా అందులో యుక్రెయిన్ల పాత్రకు సంబంధించిన విషయాన్ని దాచిపెడుతోందని ఆరోపించింది. ఉగ్రదాడి జరిగే అవకాశం ఉందని నెల రోజుల క్రితమే రష్యాను హెచ్చరించినట్లు అమెరికా ప్రకటించింది. దాడికి సంబంధించిన చిత్రాలు బాధాకరంగా ఉన్నాయని అమెరికా నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ అధికారిక ప్రతినిధి జాన్ కిర్బీ చెప్పుకొచ్చారు. ఇది తమకు షాక్ని గురి చేసిందన్నారు. అయితే దాడిలో యుక్రెయిన్లను పాలు పంచుకున్నారని మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానం దాటివేశారు.